Hi, hello, welcome to Rudra News. నేను సౌందర్య. కొత్త సంవత్సరం ప్రారంభం నుంచి పెట్టుబడి పెట్టడం స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మీరు ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టాలని అనుకున్నట్లయితే మీరు సరి అయిన మార్గంలో ఉన్నారన్నమాట. ఎస్ఐపిలు మీ సంపదను క్రమంగా పెంచుకోవడానికి సులభమైన మార్గాల్లో ఒకటి. ఇంతకీ ఈ ఎస్ఐపి అంటే ఏమిటి? ఇది ఎలా ఉపయోగపడుతుంది? investment చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ investment ప్లాన్. స్పష్టమైన ఆర్థిక లక్ష్యాలు, సరియైన మ్యూచువల్ ఫండ్ల ఎంపిక, ఎస్ఐపి ప్రయోజనాలు, సాధారణ తప్పులను నివారించడం వంటివి విజయవంతమైన ఎస్ఐపి పెట్టుబడికి చాలా ముఖ్యం. ఇది పెట్టుబడిదారులకే కాకుండా investment పెట్టడం స్టార్ట్ చేయాలనుకుంటున్న వారికి కూడా అనువైన పద్ధతి. సాధారణ తప్పులను నివారించి మీ ఎస్ఐపి పెట్టుబడుల నుండి ఎక్కువ ప్రయోజనం పొందడంలో ఉపయోగపడుతుంది. ఇందులో మ్యూచువల్ ఫండ్ అనేది ఒక నిర్ణీత మొత్తాన్ని రోజువారీ, వారం, నెల, త్రైమాసిక లేదా ఏడాది లెక్కన పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన పద్ధతి. కాలం గడిచే కొద్దీ మీ పెట్టుబడి పోర్ట్ఫోలియోను నిర్మించుకోవడానికి ఇది ఒక క్రమబద్ధమైన, సులభమైన మార్గంగా చెప్పుకోవచ్చు. అయితే ఎస్ఐపిల ద్వారా ప్రయోజనాలు పెంచుకోవడానికి మీ రాబడిని ప్రతికూలంగా ప్రభావితం చేసే తప్పుల గురించి తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. అయితే పెట్టుబడులు పెట్టే ముందు ఈ పెట్టుబడిని ఎందుకు ప్రారంభిస్తున్నారో మీరు ప్రశ్నించుకోవాల్సిందే. స్పష్టమైన ఆర్థిక లక్ష్యాలు లేకపోతే మనం ఏం చేసినా అది వృధానే అవుతుంది కదా. మీ లక్ష్యం ఇల్లు కొనుక్కోవడం లేదా మీ పిల్లల చదువుకి డబ్బులు సమకూర్చడం, పదవి విరమణ తర్వాత ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఇప్పటి నుంచి సేవింగ్ చేయడం కావచ్చు. ఏదైనా సరే మీ లక్ష్యం స్పష్టంగా ఉంటే దానిని సాధించడానికి అవసరమైన టైం, అంచనా రాబడిని మీరు మెరుగ్గా అంచనా వేయవచ్చు. ఈ స్పష్టత మీ పెట్టుబడి నిర్ణయాలను సులభతరం చేస్తుంది. మీ ఆర్థిక మైలురాళ్లపై దృష్టి పెట్టడంలో సహాయపడుతుంది. పరిశోధన చేయకుండా ఏదో ఒకటి ఎంపిక చేయడం మంచిది కాదు. పెట్టుబడి పెట్టడానికి ముందు ఒక ఫండ్ పనితీరు, రిస్క్ ప్రొఫైల్, రాబడి సామర్థ్యాన్ని అంచనా వేయాలని నిపుణులు సూచిస్తున్నారు. గత 5 సంవత్సరాలలో దాని ట్రాక్ రికార్డ్, ఫండ్ మేనేజర్ నైపుణ్యం, మార్కెట్ ట్రెండ్లను పరిశీలించాలి. మీకు తెలియకపోతే ఆర్థిక సలహాదారుల సలహా తీసుకోవడం ముఖ్యం. సరి అయిన శ్రద్ధ లేకుండా పెట్టుబడి పెట్టడం తక్కువ రాబడికి, నష్టాలకు దారితీస్తుంది. కాబట్టి కాస్త సమయాన్ని కేటాయించి తెలివిగా నిర్ణయం తీసుకోవాలి. పెట్టుబడి పెట్టడానికి సెటప్ ఎస్ఐపి ప్రయోజనం అనేది కూడా ఒక అద్భుతమైన ఎంపికగా చెప్పుకోవచ్చు. ఇది మనం పెట్టిన పెట్టుబడికి ఎక్కువ రాబడినే ఇస్తుంది. అంతేకాదు, చక్రవడ్డీ ప్రయోజనాలను పొందడానికి ఎక్కువ సమయం ఇస్తుంది. ఉదాహరణకి మీ సహకారంలో ఉన్న ఒక చిన్న వార్షిక పెరుగుదల కూడా కాలక్రమేణా గణనీయమైన మార్పును తెస్తుంది. అయితే తప్పులు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం ఎలా?
ఎస్ఐపిలు సులభమైనవి అయినప్పటికీ కొన్ని తప్పులు మీ పురోగతిని దెబ్బతీస్తాయి. మీ పెట్టుబడులను ముందస్తుగా ఉపసంహరించుకోవడం లేదా మార్కెట్ హెచ్చుతగ్గుల కారణంగా మీ ఎస్ఐపిలను ఆపడం మానుకోవాలి. మార్కెట్ పరిస్థితులతో సంబంధం లేకుండా దీర్ఘకాలికంగా స్థిరంగా పెట్టుబడి పెట్టినప్పుడు ఎస్ఐపిలు మెరుగ్గా పనిచేస్తాయి. మీరు పెట్టుబడికి కొత్తవారైతే మీ బడ్జెట్ కు సరిపోయే చిన్న ఎస్ఐపి మొత్తంతో ప్రారంభించాలి. మీకు నమ్మకం కుదిరినప్పుడు మీ పెట్టుబడిని క్రమంగా పెంచుకోవాలి. ఎస్ఐపిల ప్రయోజనాలను పొందడానికి స్థిరత్వం అనేది చాలా ముఖ్యం. మార్కెట్ పెరిగినా పడిపోయినా మీ ఎస్ఐపిపై స్థిరంగా ఉండడం వలన మీరు ప్రయోజనం పొందుతారు. ఇక్కడే ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే అన్ని పెట్టుబడులు రిస్క్ ను కలిగి ఉంటాయి. కాబట్టి నిర్ణయాలు తీసుకునే ముందు సరి అయిన ఆర్థిక సలహాదారుల్ని సంప్రదించడం ఉత్తమం. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం రుద్ర టీవీని చూస్తూనే ఉండండి.